సంక్రాంతి పండుగ ఇంకొక వారం రోజులుండగా మా అమ్మ ఉదయాన్నే లేపి మొహం కడుక్కున్న తర్వాత కొంచెం ఉప్మా చేసి, దాని తర్వాత నేను మా తమ్ముడు అలా బయటకు వెళ్ళి ఆడుకుందామంటే అసలు ఆడుకొనిచ్చేదే కాదు. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ముందుగా సజ్జ పైన ఉన్న సామాన్లన్నీ మా తమ్ముడిని పైకి ఎక్కించి సామాన్లన్నీ కిందకు దింపించి ఆ సామాన్లన్నీ బయట పెట్టిన తర్వాత మా అమ్మ బూజు దులిపి కర్రతో బూజంతా తీసేసి. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడమే లేదు ఫ్రెండ్స్. చూసేవారి నుంచి మేము కోరేది ఒక లైక్ మాత్రమే ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. Thank you all. మొత్తం అంతా శుభ్రం చేసి మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి, ఏవండి పిల్లలతో శుభ్రం చేశాను, వెళ్ళి కాస్త మంచి కలర్ తీసుకొచ్చి మన ఇంటికి కలర్ వేయండి, సంక్రాంతి వచ్చింది కదా, సంక్రాంతి వస్తుంది కదండి, కొంచెం కలర్ వేస్తే అందంగా ఉంటుందండి, పిచ్చి పిచ్చి కలర్లన్నీ తీసుకురాకండి, కొంచెం మంచి కలర్ తీసుకురండి అని మా నాన్నని మార్కెట్కి పంపించి మంచి కలర్ కొనుక్కోరమ్మని రమ్మంటుంది. అలా మా నాన్నగారు మార్కెట్కి వెళ్ళి కలర్ తీసుకొచ్చి మా నాన్నగారు అలాగే మా తమ్ముడు ఇంట్లో పెయింట్ వేస్తూ ఉంటే మా అమ్మ నేను బయట కూర్చొని ఆ రాగి బిందెలు ప్లేట్లు అవన్నీ కడుగుతూ ఉంటాము. అంతలోకి మా నాన్న మా తమ్ముడు కలిసి ఇంటికి పెయింట్ వేస్తారు. వాళ్ళు పెయింట్ వేయడం పూర్తి అవగానే మా అమ్మ నేను లోపలికి వెళ్ళి కొంచెం సర్పు వేసి బండలన్నీ బాగా కడిగి తడి బట్టతో ఇల్లంతా శుభ్రం చేసి ఫ్యాన్ ఐదులో పెట్టి ఒక 10 నిమిషాలు ఇల్లంతా ఆరిపోతుంది. అప్పుడు మేము తోమిన గిన్నెలన్నీ ఒక లోపల పెట్టి నేను మా తమ్ముడు కలిసి ఆ గిన్నెలన్నీ తడి లేకుండా తుడిచి మా అమ్మకి ఇస్తే మా అమ్మ లోపల పెడుతుంది. దాని తర్వాత మా తమ్ముడు సజ్జపైకి ఎక్కించి ఆ బిందెలన్నీ ఎలా ఉన్నాయో అలా చక్కగా పేరుస్తాడు. దాని తర్వాత వేడిగా అన్నం వండుకొని తింటాము. అలా సాయంత్రం అవగానే మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి గాలిపటాలు అలాగే దారం కొనుక్కోవడానికి అర్ధ రూపాయి తీసుకొని అన్నీ కొనుక్కొని దాచుకుంటాము. లేదంటే న్యూస్ పేపర్ ముక్కలుగా కట్ చేసి రెండు చీపురు పుల్లలు పెట్టి గాలిపటం తయారు చేసుకుంటాము. అలా సంక్రాంతి ఉన్న వారం రోజుల ముందుగానే మా వీధుల్లో చాలామంది గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. అందరూ ఎగరేస్తున్నారు అని మేము కూడా నాన్నని డబ్బులు అడిగి గాలిపటాలు కొనుక్కొని పెంకుల పైకి ఎక్కి గాలిపటాలు ఎగరేస్తున్న సమయంలో అది చూసిన మా అమ్మ గట్టిగా కిందకి పిలిచి మమ్మల్ని బాగానే తిట్టేది. అందుకు మీరు పైకెక్కి గాలిపటాలు ఎగరేస్తే కాళ్ళు మండిపోతాయిరా, ఇప్పటికే చాలా అందంగా తెల్లగా ఉన్నారు, ఎండకి అలానే ఉంటే మాడి మసైపోతారురా, నల్ల మొహాల్లా మారిపోతాయి, మళ్ళీ స్కూల్కి వెళ్ళారంటే స్కూల్లో అందరూ చూసి నల్లగా అయిపోయారని వెక్కిరిస్తారురా అని మమ్మల్ని తిట్టేది. అయినా కానీ మేము వినకుండా మా అమ్మ మధ్యాహ్నం పడుకోగానే మేము తెలియకుండా పైకి వెళ్ళి గాలిపటాలు ఎగరేసి మా అమ్మ లేచే సమయానికి లోపలికి వచ్చి ఏమీ తెలియని వాళ్ళలా నటించేవాళ్ళం. అలా సంక్రాంతి పండక్కి మా అమ్మ ఉదయాన్నే లేచి మమ్మల్ని త్వరగా రెడీ అవ్వమని చెప్పి వేడిగా ఉప్మా చేసి పట్టించిన పిండి తీసుకువచ్చి కొన్ని నీళ్ళు కలిపి జంతికలు, గారెలు, అరిసెలు, బూరెలు, పిండి వంటకాలన్నీ చేయటానికి మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకొని మా అమ్మ చేస్తూ ఉంటే మేము మధ్యలో తింటూ డబ్బాలో సదురుతూ ఉండేవాళ్ళం. అలా మేము చెయ్యగానే కొన్ని మా వీధుల్లో ఉన్న వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. వాళ్ళు కూడా ఏమైనా చేసుకుంటే సంతోషంగా అమ్మ దగ్గరికి వచ్చి వాళ్ళు అలా మధ్యాహ్నం అవడంతో మా నాన్నగారు మార్కెట్కి వెళ్ళి నాటుకోడి మాంసం తీసుకువచ్చి మా అమ్మకి ఇవ్వగానే మా అమ్మ కిచెన్లోకి వెళ్ళి చక్కగా వండి మాకు పెట్టేది. ఆ రుచే వేరు. అలా పండక్కి వారం రోజులు సెలవు ఇవ్వడంతో ఇక్కడి నుంచి పట్టణానికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా.
ఉద్యోగానికి సెలవు ఇవ్వడంతో మళ్ళీ పల్లెటూరికి వచ్చి అయిన వాళ్ళతో ఆలన పాలన చూసుకొని సంతోషంగా వారం రోజులు గడిపి పిండి వంటలు, మాంసాలు అన్నీ చక్కగా తినేసి వాళ్ళు కొడుకులు, కోడలు, మనవడు, మనవరాలు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు అని ముందుగా తెలుసు కాబట్టి కొంచెం పిండి వంటలు ఎక్కువగానే చేసి వాళ్ళు 5 నెలల పాటు తినేలా డబ్బాలో దాచి వాళ్ళు వెళ్ళే సమయానికి రెడీగా ఉంచి పెడతారు. అలా పండగ అందరితో కలిసిమెలిసి జరుపుకొని ఒక్కసారిగా అమ్మమ్మను నానమ్మను విడిచి వెళ్ళాలంటే పిల్లలు కూడా ఏడుస్తూ వాళ్ళ అమ్మ నాన్న చెయ్యి పట్టుకొని వెళ్ళిపోతారు. అలా సంక్రాంతి వారం రోజులు కూడా అయిన వాళ్ళతో సంతోషంగా గడిపి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొంతమంది సంక్రాంతికి కొన్ని ఊర్లలో కోడి పందాలు ఆటలు, అలాగే చిన్నపిల్లలందరూ కలిసి సరదాగా బయట తిరుగుతూ మంచి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా వాళ్ళ సెలవులను అలా అమ్మమ్మ గారి ఇంట్లోనో లేదా నానమ్మ గారి ఇంట్లోనో ఉన్న ఆనందంగా గడిపి ఎవరెవరు ఏమేం చేశారో అని మళ్ళీ పట్టణానికి వెళ్ళగానే వాళ్ళ స్కూల్లో అడగడంతో వాళ్ళ మేడాలకి మేము మా నాన్నమ్మ గారి ఇంట్లో ఇలా సరదాగా అందరం కలిసి సంతోషంగా పండగను ఇలా జరుపుకున్నాం అని వాళ్ళ మేడం గారికి చెబుతూ ఉంటారు. అలా ఏదైనా పండగ వస్తే మళ్ళీ మా నాన్నమ్మ గారి ఇంటికో లేదో అమ్మమ్మ గారి ఇంటికో వెళ్ళి సంతోషంగా గడిపి వస్తామని, అలాగే పట్నం కన్నా పల్లెటూరు చాలా మంచిది, అందమైన వాతావరణం ఉందని అందరూ పిల్లలందరూ చెబుతారు. అలా వాళ్ళ జీవితం హ్యాపీగా ముందుకు సాగిస్తారు. ఫ్రెండ్స్, చూసినందుకు thanks. Please ఒక లైక్ వేయండి. Thank you all.